ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం పాతాళ భైరవి. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో విడుదలై ప్రజాదరణ పొందిన జానపద చిత్రం పాతాళ భైరవి. ఎన్టీఆర్ యుక్త వయసు, ప్రతిభ, నేపాల మాంత్రికునిగా ఎస్వి రంగారావు నటనా చాతుర్యము, కెవి రెడ్డి దర్శకత్వం, పింగళి నాగేంద్రరావు సంభాషణలు, ఘంటసాల పాటలు ఈ చిత్రాన్ని చిరస్థాయిలో నిలిపాయి. అప్పట్లో ఇరవై ఎనిమిది కేంద్రాలలో శతదినోత్సవం పూర్తి చేసుకున్న సినిమా ఇది. ఈ చిత్రం తమిళంలో కూడా విడుదలైంది. పాతాళ భైరవి చిత్రానికి స్క్రీన్ ప్లే మరియు దర్శకత్వం వహించిన వారు కెవి రెడ్డి, కమలాకర కామేశ్వరరావు. కథ పింగళి నాగేంద్రరావు. నిర్మాణ సంస్థ విజయ వాహిని స్టూడియోస్. నిర్మాతలు నాగిరెడ్డి మరియు చక్రపాణి. సినిమా విడుదలైన తేదీ పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చి పదిహేను. తారాగణం నందమూరి తారక రామారావు తోటరాముడుగా, ఎస్వి రంగారావు నేపాల మాంత్రికుడుగా, కె మాలతి ఇందుమతిగా, చిలకలపూడి సీతారామాంజనేయులు రాజుగా, గిరిజ పాతాళ భైరవిగా, బి పద్మనాభం డింగిరిగా, రేలంగి రాజుగారి బావమర్దిగా, సావిత్రి నర్తకిగా నటించారు. ఇంకా సురభి కమలాబాయి, లక్ష్మీకాంతం సహాయ పాత్రల్లో నటించారు.
మదిరి సుబ్బన్న దీక్షితులు రాసిన కాశీ మజిలీ కథలలోని ఒక కథ, అల్లావుద్దీన్ అద్భుత దీప కథ, బాలనాగమ్మ మొదలైన ప్రజాదరణ పొందిన కథల ఆధారంగా ఈ సినిమాకు కథను అల్లుకున్నారు. ఎంతో ఆసక్తిదాయకంగా సాగే పాతాళ భైరవి చిత్రం యొక్క కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా మరి?
ఉజ్జయిని రాజ్యంలో ఒక తోటలో పనిచేసే ముసలమ్మ కొడుకు తోటరాముడు ఎన్టీఆర్. సాహస కార్యాలు అంటే ఆసక్తి ఉన్న యువకుడు. అతని సహాయకుడు అంజిగాడు. రాజకుమార్తె ఇందుమతి మాలతి అప్పుడప్పుడు ఆ ఉద్యానవనాన్ని సందర్శిస్తూ ఉంటుంది.
తీయని ఊహలు హాయిని గొలిపే వసంత గానమే హాయి, వసంత నాట్యమే హాయ్ హాయ్. తీయని ఊహలు హాయిని గొలిపే వసంత గానమే హాయి, వసంత నాట్యమే హాయ్ హాయ్. చివురుల దాగి తీవెలనూగి పూలు గుమ గుమ నవ్వగా, చివురుల దాగి తీవెలనూగి పూలు గుమ గుమ నవ్వగా, వనియంతా పరిమళించనే మనసెంతో పరవశించనే, వనియంతా పరిమళించనే మనసెంతో పరవశించనే. తీయని ఊహలు హాయిని గొలిపే వసంత గానమే హాయి, వసంత నాట్యమే హాయ్ హాయ్. గిలిగింతల చెరలాడి చిరుగాలి సరాగము చేయగా, గిలిగింతల చెరలాడి చిరుగాలి సరాగము చేయగా, వనియంతా జలజలించనే తనువెంతో పులకరించనే. తీయని ఊహలు హాయిని గొలిపే వసంత గానమే హాయి, వసంత నాట్యమే హాయ్ హాయ్.
ఓ క్రొత్త రాగమున కుకు కుకుమని మత్తిలి కోయిల కోయగా, క్రొత్త రాగమున కుకు కుకుమని మత్తిలి కోయిల కోయగా, పని అంతా ప్రవళించేనే నన్నెంతో మురిపించేనే, తీయని ఊహలు హాయిని గొలిపే వసంత గానమే హాయి, వసంత నాట్యమే హాయ్ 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 వసంత నాట్యమే హాయ్ హాయ్.
తల్లికి తెలియకుండా దొంగచాటుగా ఇందుమతిని చూసి ప్రేమలో పడతాడు తోటరాముడు.
కలవరమాయే మదిలో నా మదిలో, కలవరమాయే మదిలో నా మదిలో, కన్నులలోన కలలే ఆయే, మనసే ప్రేమ మందిరమాయే, కలవరమాయే మదిలో నా మదిలో.
కలవరమాయే మదిలో నా మదిలో, కన్నులలోన గారడి ఆయే, మనసే పూల మంటపమాయే, కలవరమాయే మదిలో నా మదిలో.
నాలో ఏమనవ భావనగా మెల్లన వీణ మోగింది, నాలో ఏమనవ భావనగా మెల్లన వీణ మోగింది, అనురాగాలే ఆలాపనగా మనసున కోయిల కూసే, కలవరమాయే మదిలో నా మదిలో.
నాలో ఏము నవరస రాగం పిల్లన గ్రోవి ఊరింది, నాలో ఏము నవరస రాగం పిల్లన గ్రోవి ఊరింది. మోహాలేవో మోసులు వేసి ఊహాగానము చేసే కలవరమాయే మదిలో నా మదిలో.
కన్నులలోన కలలే ఆయే, మనసే ప్రేమ మందిరమాయే, కలవరమాయే మదిలో నా మదిలో.
కలవరమాయే మదిలో నా మదిలో.
రాణిగారి తమ్ముడి దౌర్జన్యాన్ని ధైర్యంగా ఎదురించటం, ఆమెను ఒకసారి పాము బారి నుండి కాపాడటం చూసి ఆమె కూడా తోటరాముడిపై మనసు పడుతుంది. రాజకుమారి జాతకం చూసిన జ్యోతిష్కులు ఆమెకు బంధువియోగం ఉంది అని చెబుతారు. దాంతోపాటు ఆమెను అంతఃపురం విడిచి వెళ్ళవద్దు అని చెబుతాడు రాజు. తోటరాముడు ఆమెను చూడటానికి రహస్యంగా కోటలోకి ప్రవేశించి రాజకుమారిని కలుస్తాడు. ఇంకెప్పుడూ అలాంటి సాహసం చేయవద్దు అని ఆమె అతన్ని మందలిస్తుంది.
ఎవరు? నీవా? ఎలా వచ్చావు?
ప్రాణానికి తెగించి వచ్చాను రాజకుమారి.
ఏ ఏ అవసరం వచ్చిందని?
నిజం చెప్పమన్నావా, అబద్ధం చెప్పమన్నావా?
ఏమిటి అధిక ప్రసంగం? అబద్ధం ఎలా చెప్తావో చెప్పు.
హాయిగా తోటలో పడున్నవాణ్ణి ఒక రాజకుమారి ప్రేమపాశంతో బంధించి తెచ్చి ఇక్కడ పడేసింది.
ఓహో, అయితే ఈ రాజకుమారి శీఘ్రంగా వెళ్ళమంటోంది గాని మర్యాదగా వెళ్ళు.
అయితే నిజమే చెప్తా రాజకుమారి, నిన్నెంత ప్రేమించానో నీకు తెలుసా? నీవు కనిపించకపోతే నా మతిపోయింది. ఏ పూల చెట్టు కదిలినా నీవు వచ్చావని, ఏ కోయిల కూసినా నీవు పిలిచావని, ఏ గాలి వీచినా నీవు వచ్చి ప్రేమడోలికల్లో ఊపుతున్నావని పరవశుణ్ణై పిచ్చివాణ్ణై నిన్ను విడిచి ఉండలేక వచ్చాను. క్షమించు.
తిరిగి వెళ్ళేటప్పుడు అతన్ని రాజభటులు బంధిస్తారు. రాజు ఆగ్రహంతో అతన్ని ఆ రాత్రికి బంధించి మరునాడే ఉరితీయమని ఆజ్ఞాపిస్తాడు. కాని ఆ రాత్రి అతన్ని చూడటానికి రాజకుమారి దొంగతనంగా వెళుతుంది. రాజు ఆమెను అనుసరిస్తూ వెళ్ళి అతని అంతస్తు గురించి గుర్తుచేసి బుద్ధిగా నడుచుకోమని విడిచిపెట్టేస్తాడు.
నాన్నగారు చాలా కోపంలో ఉన్నారు. తెల్లవారితే తప్పక ఉరి తీయిస్తారు. ఎంతో కష్టపడి నిన్ను తప్పిస్తున్నాను. వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళి ప్రాణం కాపాడుకో. నా మాట విను.
నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళగలను రాజకుమారి? నీ ప్రేమకు నోచుకున్నప్పుడు ఈ ప్రాణం ఎందుకు?
అయ్యో, ప్రేమిస్తున్నానుగా, నా కోసం నీ ప్రాణం కాపాడుకో. నా మాట విను.
రాజాజ్ఞ ధిక్కరించి పిరికి పందలా ప్రాణం కాపాడుకోమంటావా రాజకుమారి? అమ్మను నిన్ను వదిలి ఎక్కడన్నా హీనంగా తలదాచుకోమంటావా?
అయ్యో, ఏమిటి మూర్ఖం, నా మాట విను, వెళ్ళు.
ఇందు,
నాన్న, క్షమించండి. ఈ అపరాధం కాచి ఎలాగైనా అతన్ని రక్షించాలి. ప్రాణానికి తెగించి పాము కాటు నుండి నన్ను రక్షించాడు. మీకు తెలుసుగా నాన్న.
తోటరాముడు రాజకుమార్ని ప్రేమించటమే ఘనకార్యం అనుకుంటున్నావా? అందుకు తెగించటమే సాహసం అనుకుంటున్నావా? అర్హత యోగ్యత విచారించుకోనక్కర్లా? నీకేం భవనాలా, పల్లకీలా, పరివారమా?
తమ ఆశీర్వాదం ఉంటే అవన్నీ సంపాదించుకొస్తాను ప్రభు.
అంత సామంతుడు అయినప్పుడు నా కుమారి ప్రశంస తీసుకురా. అంతవరకు కోట వైపు కన్నెత్తి కూడా చూడకూడదు. పో.
రాజకుమార్తెను పెళ్లాడాలి అంటే మహారాజు కోరిన విధంగా సర్వసంపదలు సాధించటానికి నేపాల మాంత్రికుని ఆశ్రయిస్తాడు తోటరాముడు. నేపాల మాంత్రికుడు కూడా సర్వలోకాధిపత్యం కోసం ఒక సాహస యువకుడిని పాతాళ భైరవి అనే శక్తికి బలి ఇవ్వటం కోసం వెతుకుతూ ఉంటాడు. ఆ మాంత్రికుడు రాముడిని తన బలి పశువుగా ఎన్నుకుంటాడు. రాముడు ఆ మాంత్రికుడు సూచనల మేరకు పలు సాహసాలు చేస్తాడు.
ప్రేమ కోసమై వలలో పడిని పాపం పతివాడు, అయ్యో పాపం పతివాడు. ప్రేమ కోసమై వలలో పడిని పాపం పతివాడు, అయ్యో పాపం పతివాడు. ప్రేమరు దేవుల వేడుకొని తన కొమరుని క్షేమం కోరుకొని.
ప్రేమరు దేవుల వేడుకొని తన కుమరుని క్షేమం కోరుకొని ఏమైనాడో ఏమౌనో ఎని కుమిలే తల్లిని కుములుమని ప్రేమ కోసమై వలలో పడినే పాపం పతివాడు, అయ్యో పాపం పతివాడు. ప్రేమ కన్నను పెన్నిధి ఏమని ఏమి ధనాలిక తెత్తునని, ప్రేమ కన్నను పెన్నిధి ఏమని ఏమి ధనాలిక తెత్తునని భ్రమసి తూచు ఆ రాజకుమారిని నిముతమి యుగముగ గడుపుమని ప్రేమ కోసమై వలలో పడినే పాపం పతివాడు, అయ్యో పాపం పతివాడు.
మాంత్రికుని అసలు ఆలోచన తెలుసుకున్న తోటరాముడు అదును చూసుకొని మాంత్రికుడిని బలి ఇచ్చి పాతాళ భైరవి అనుగ్రహాన్ని పొందుతాడు. తన వైభవాన్ని రాజుకు చాటుతాడు. రాజు రాముడి ప్రయోజకత్వానికి సంతోషించి కూతుర్నిచ్చి పెళ్లి చేయటానికి ఏర్పాట్లు చేస్తాడు. రాముడు పెళ్లి పిలుపులు విన్న మాంత్రికుని శిష్యుడు సదాజప ఆశ్చర్యపోయి తన గురువును మాయాదర్పణం ద్వారా పాతాళ భైరవి గుహలో విగత జీవుడై పడి ఉండటం గమనిస్తాడు. వెంటనే వెళ్ళి సంజీవనీ మూలికల సహాయంతో తన గురువుగారిని బతికించుకుంటాడు. ఇంతలో ఉజ్జయినిలో రాజుగారి బావమరిది తన మేనకోడలితో తనకు పెళ్లి కావటం లేదని బాధతో ఆత్మహత్య చేసుకోవాలి అని ప్రయత్నిస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మాంత్రికుడు అతన్ని ఆపి తాను చెప్పినట్లు చేస్తే రా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తాను అని మాట ఇస్తాడు. మాంత్రికుడు చెప్పినట్లు తోటరాముడి పూజామందిరంలో ఉన్న పాతాళ భైరవి శక్తిని తీసుకువచ్చి మాంత్రికునికి అందచేస్తాడు. మాంత్రికుని మాయ వలన ఒకసారి తోటరాముని సంపద మాయమైపోతుంది. పెళ్లిపీటలపైనున్న రాకుమారిని మాయం చేసి తనతో తీసుకువెళ్ళిపోతాడు ఆ మాంత్రికుడు. మళ్ళీ నిరుపేద అయిన తోటరాముడు తన ప్రేమను దక్కించుకోవటానికి స్నేహితుడు అంజీతో కలిసి మాంత్రికుని వెతుక్కుంటూ వెళ్తాడు.
కనుగొనగలనో కనుగొనగలను లేను ప్రాణముతో సఖిని, కనుగొనగలను లేను.
మాంత్రికుడు రాజకుమార్తెను బెదిరించి పెళ్లి చేసుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. కాని ఆమె మాత్రం తోటరాముడిని తప్ప మరెవ్వరినీ పెళ్లి చేసుకోను అని చెబుతుంది. దాంతో మాంత్రికుడు తన మంత్రశక్తితో రాముడిని బంధించి తీసుకువచ్చి ఆమె తనను పెళ్లి చేసుకోకపోతే అతన్ని దేవికి బలి ఇస్తాను అని బెదిరిస్తాడు. మాయమైపోయిన మాంత్రికుడి కోసం వెతుకుతున్న అంజికి ఇద్దరు రాక్షసులు ఒక మాయాశాలువ, పాదరక్షల గురించి పోట్లాడుకోవటం గమనించి తెలివిగా వారి దగ్గర నుంచి వాటిని కాజేస్తాడు. వాటి సహాయంతో రాముడిని బంధించి ఉన్న గుహను చేరుకుంటాడు. అక్కడికి మాయాశాలువతో అదృశ్య రూపంలో వచ్చి రాముడిని విడిపిస్తాడు. తన దగ్గరున్న శాలువ, పాదరక్షలను రాముడికి ఇస్తాడు అంజి. మరోపక్క మాంత్రికుడి బారి నుండి ఎలా బయటపడాలో తెలియక వజ్రపు టుంగరాన్ని నూరి దాన్ని తాగి ఆత్మహత్య చేసుకోబోతున్న ఇందును కాపాడుతాడు. అంజి సదాజపకు స్పృహ తప్పించి అతని వేషంలో మాంత్రికుడి దగ్గరకు వెళ్తాడు. అంజి తెలివిగా మంత్రశక్తులున్న మాంత్రికుడి గడ్డాన్ని తొలగింపజేస్తాడు. తరువాత రాముడు రాకుమార్తెలాగా నటించి అతని దగ్గర్నుంచి పాతాళ భైరవిని కూడా స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే సదాజపుడు వచ్చి అడ్డుపడతాడు. అప్పటికే మంత్రశక్తులు కోల్పోయిన మాంత్రికుడితో తోటరాముడు పోరాడుతూ ఉండగా అంజి పాతాళ భైరవి సహాయంతో అందరినీ మహలుతో సహా ఉజ్జయినికి చేర్చమంటాడు. మాంత్రికుడి పీడ దారి మధ్యలోనే వదిలించుకొని అందరూ రాజ్యం చేరుకోవటంతో ఈ చిత్రకథ సుఖాంతమవుతుంది.
ప్రణయ జీవులకు దేవి వరాలే కానుకలివియే ప్రియురాలా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా హాయిగా.
చెలిమి నించు పాటల విలాసమైన ఆటల, చెలిమి నించు పాటల విలాసమైన ఆటల, కలసి మెలసి పోదమోయ్ వలపు బాటల, హాయిగా మనకింకా స్వేచ్ఛగా,
నీ వలపు నా వలపు పూలమాలగా, నీ వలపు నా వలపు పూలమాలగా, నీవు నేను విడివడని ప్రేమమాలగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా
కలల నిజము కాగా కలకాలమొకటిగా, కలల నిజము కాగా కలకాలమొకటిగా, తెలియరాని సుఖములలో తేలిపోవగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా,
హాయిగా మనకింకా స్వేచ్ఛగా,
హాయిగా.
స్వేచ్ఛగా హాయిగా.
ఇక పాతాళ భైరవి చిత్రం యొక్క నిర్మాణ విశేషాలు ఏమిటో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. తోటరాముడు పాత్రకు అక్కినేని నాగేశ్వరరావును, మాంత్రికుడు పాత్రను ముక్కామలను దర్శకుడు కెవి రెడ్డి తీసుకుందామని అనుకున్నాడు. నాగిరెడ్డి చక్రపాణిల సూచనను మన్నించి కెవి రెడ్డి ఓసారి ఎన్టీఆర్ను పరిశీలించడం, అతను చూడడానికి వచ్చినప్పుడే టెన్నిస్ మ్యాచ్ ఆడుతున్న రామారావు రెండు పాయింట్లు కోల్పోవడంతో కోపగించి బ్యాటును బలంగా పట్టుకుని బంతిని విసిరి కొట్టడంతో ఓ విధమైన జానపద నాయక లక్షణం కనిపించడంతో అతన్నే హీరోగా తీసుకున్నాడు కెవి రెడ్డి. హీరోగా పెద్ద ఇమేజ్ లేని నటుడిని తీసుకోవడంతో ప్రతి నాయకుడు కూడా ప్రఖ్యాతుడైన ముక్కామలను కాకుండా కొత్తవాడు అయి ఉండాలని ఎస్వి రంగారావుని తీసుకున్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు జనవరిలో గోవాలో జరిగిన తొలి భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో దక్షిణ భారతదేశం నుంచి ప్రాతినిధ్యం పొందిన ఏకైక చిత్రం పాతాళ భైరవే. తెలుగు, తమిళ భాషల్లో ఏకకాలంలో ఒకే హీరోతో నిర్మాణం జరుపుకున్న తొలి ద్విభాషా చిత్రం కూడా ఇదే. తెలుగులో పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం మార్చి పదిహేనున విడుదలైతే తమిళంలో అదే ఏడాది మే పదిహేడున విడుదలైంది. పంతొమ్మిది వందల ఎనభైలో హీరో కృష్ణ సారథ్యంలో పద్మాలయ సంస్థ జితేంద్ర హీరోగా ఇదే సినిమాను మళ్ళీ హిందీలో కలర్లో తీశారు. ఈ సినిమా ఆధారంగా పాతాళ భైరవి నాటకం రూపొందింది.
ఎంత ఘాటు ప్రేమయో, ఎంత తీవ్ర వీక్షణమో, ఎంత ఘాటు ప్రేమయో, కన్ను కాటు చిన్నదిగా కళలు విరిసెనేనా, మనసు మురిసెనేనా, మనసు మురిసెనే, ఎంత ఘాటు ప్రేమయో.
ఎంత లేత వలపులో, ఎంత చాటు మోహములో, ఓ ఎంత లేత వలపులో, కన్నులలో కనినంతని తెలిసిపోయెనే నా మనసు నిలిచెనే, నా మనసు నిలిచెనే, ఎంత లేత వలపులో.
ఇక ఈ చిత్రానికి ఘంటసాల వెంకటేశ్వరరావు సంగీత దర్శకత్వం వహించగా పింగళి నాగేంద్రరావు పాటలు రాశాడు. Ghantasala, P Leela, Jikki, Pithapuram Nageswararao, T K Savitri, V J Varma, Relangi గళాల నుండి ఈ చిత్రంలోని పాటలు జాలువారాయి.
కలవరమాయే మదిలో నా మదిలో, కన్నులలోన గారడియాయే, మనసే పూల మంటపమాయే, కలవరమాయే మదిలో నా మదిలో.
నాలో ఏమున భావనగా మెల్లన వీణ మ్రోగింది. నాలో ఏమో భావనగా మెల్లన వీణ మ్రోగింది. అనురాగాలే ఆలాపనగా మనసున కోయిల కూసే. కలవరమాయే మదిలో నా మదిలో.
నాలో ఏమునవరస రాగం పిల్లన గ్రోవి ఊరింది. నాలో ఏమునవరస రాగం పిల్లన గ్రోవి ఊరింది. మోహాలేవో మోసులు వేసి ఊహాగానము చేసే కలవరమాయే మదిలో నా మదిలో.
కన్నులలోన కలలే ఆయే, మనసే ప్రేమ మందిరమాయే. కలవరమాయే మదిలో నా మదిలో.
కలవరమాయే మదిలో నా మదిలో.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.